హాయ్ అండి, ఈరోజు చికెన్ పకోడీ చేస్తున్నానండి. ఇప్పుడు ఒక కిలో చికెన్ అండి తీసుకుని శుభ్రంగా కడిగేసి నీళ్ళు లేకుండా ఉంచానండి. అదిగో చికెన్ వేసుకున్నాం కదా. ఇప్పుడు రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత సాల్ట్ అండి, పసుపు, కారం, గరం మసాలా అండి, నేను ఇంట్లో తయారు చేశాను ఇది. నిమ్మకాయ కూడా పిండుకుందామండి, ఒక నిమ్మకాయ ఫుల్గాని, ఒక గుడ్డు కూడా వేసుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. మసాలా అంతా ముక్కలకు పట్టే వరకు బాగా కలుపుకుందామండి. ఇదిగోండి బాగా కలుపుకున్నాం కదా. కలుపుకున్నాక ఒక స్పూను శనగపిండి, ఒక స్పూను మైదాపిండి వేసుకోవాలి. కొద్దిగా జీడిపప్పు పలుకులు, కరివేపాకు, కొత్తిమీర వేసుకుని బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇదిగోండి బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక రెండు గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుని అప్పుడు పకోడీ వేసుకుందామండి. ఇదిగోండి చికెన్ బాగా మ్యాగ్నేట్ అయిపోయింది. రెండు గంటల సేపు నానబెట్టేసాను కదా. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుని ఇదిగోండి గ్యాస్ మీద పెనం పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇదిగోండి పకోడీ వేసేసుకుందాం. ఇలాగా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత వేసుకోవాలి. మీడియంలో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకుందామండి. ఇదిగోండి చికెన్ పకోడీ బాగా ఫ్రై అయిపోయింది, తీసేసుకుందామండి బయట. ఇదిగోండి చికెన్ పకోడీ రెడీ అయిపోయింది, వేడి వేడి చికెన్ పకోడీ. ఇప్పుడు దీనిపైన కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు చల్లేసుకుందామండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నా మీ నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.